ఒక భక్తుడు ఆ పూజారి పాపము ఆ సాయంత్రం 8 గంటలకు దేవాలయం మూసే టైంకు విడిపోతుంది. ఒక 5 నిమిషాలైతే మూసేస్తాడు అనగా పోయి ఆసనం వేసుకొని ధ్యానం చురు పెడుతుంది. ఆ పూజారి చూస్తుడే పాపం ధ్యానం చేస్తున్నాడు, ఎందుకు తాళం వేయాల పోనీగా లేచిందాక కూర్చుంటాడు కూర్చుంటున్నాడు. మొదటి నాడు 15 నిమిషాలు కూర్చున్నాడు, పూజ అయితే అయిపోయినా 15 నిమిషాలు లేచిందాక ఉండి తాళం వేసుకొని పోయిండు. రెండవ నాడు మళ్ళీ ముందర రాడు, 5 నిమిషాల ముందు వస్తాడు. రెండవ నాడు వచ్చిండు, అర్ధ గంట సేపు చేసిండు. ఇట్లా 3 4 ఇట్లా రోజు ఇదే పని. ఆ పెళ్ళామంటున్నది ఇంటికాడ పంతులు పెళ్ళాం, ఏమయ్యా నువ్వు రోజు ఇట్లా వస్తున్నావు అంటే, అరే ఏం చేయాలి నాడు 5 నిమిషాల ముందు వస్తాడు అని లోపల పెట్టి తాళం ఎట్లా చేస్తుంది అంటే, భార్య అన్నది మరొక భక్తుడి కోసం శ్రమ అయితే ఆయే, కానీ ఆడి భక్తి నిజమైందా కాదా మొదలు తెలుసుకో. మనకు శ్రమ అయితే ఆయే అయితే ఆయే, కానీ ఆడి భక్తి నిజమైందా కాదో తెలుసుకోవాలి అని ఒక ఉపాయం చెప్పింది. ఆడు ధ్యానంలో ఉన్నప్పుడు నువ్వు విగ్రహం వెనుకకెళ్ళి మాట్లాడు, అప్పుడు ఆడు నిజమైన భక్తి చేస్తున్నాడా ఏం చేస్తున్నాడా మనకు అర్థమవుతుందని ఒక మాట చెప్పుకోలేదు. ఇక ఆడు ఎప్పుడు వచ్చినట్టు 5 నిమిషాల ముందే వచ్చిండు, అది చేసిండు, ఇక మంచి ధ్యానం చేస్తున్నాడు. అప్పుడు ఆ పూజారి ఆ విగ్రహం వెనుకకు పోయి, అరే శిష్యా, నువ్వు చాలా రోజుల నుంచి మంచి భక్తి చేస్తున్నావు, నీ భక్తికి నేను ప్రసన్నున్నైనా నిన్ను నా యంద కలుపుకుంటా. ఏమన్నాడు? నిన్ను నా యంద కలుపుకుంటా అనగానే లేచినట్టు కలుపుకుంటా, ఏమన్నా ఇస్తే మంచిది కానీ ఏమన్నా ఇస్తాడేమో అని, ఇది వరం ఇస్తాడా ఏమన్నా ఇస్తే మంచిది కానీ నన్ను కలుపుకుంటాడంటే ఎట్లా? అబ్బో ఇది డేంజర్ ఉన్నాను అన్నాడు. అటు ఇటు చూసి సాప చెప్పుకుని ఊరుకుతున్నాడు. మళ్ళీ రేపటి నుంచి హత్య పట్టుపోయి. మన భక్తి కూడా అంతే. నిన్ను నాయనలో కలుపుకుంటా అని పరమాత్ముడి స్టేజ్ ఎక్కితే ఎంతమంది మీరు ముంగటికి రాగలరు? ఎంతమంది మీలో రాగలరు ముంగటికి? నేను భక్తుని. ఎట్లా భక్తుడావు? పరమాత్ముడు కలుపుకుంటా అంటున్నాడు, ఎందుకు రావు? యద్గత్వా న నివర్తంతే. ఇట్లా చెప్తే భూములు అనిపిస్తున్నది కదా, దీన్ని అల్కగా చేసి చెప్తా, అల్కగా చేసి చెప్తున్నా ఇదే మాట.
నీవు గురువు, అరే శిష్య, నీవు ఇప్పటిదాకా నేను జీవుడిని అనుకుంటున్నావు, భ్రమపడ్డావు, ఇది సత్యం అనుకున్నావు, కానీ నీవు జీవుడవు కావురా, కేవలం ఆత్మస్వరూపుడవు అని అనేక యుక్తులతోని అనేక నమాంలా వాడికి సంశయం పోయిందాక ఆ గురువు వాడిని బోధించిన తర్వాత వాడికి దృఢమైపోయింది, అవును నేను జీవుణ్ణి గాను. ఇప్పుడు నీవు జీవుడవురా, ఇప్పుడు జీవుడు కాడ ఉండే, ఇప్పుడేమంటున్నా నేను ఆత్మస్వరూపుణ్ణి. జీవుడిగా వచ్చిండా అత్తున్నాడా, మర్రి వచ్చిండా రాలే, మర్రి రాని పదవి ఇది ఎవరు ఇయ్యగలరు? గురువు ఒక్కడే ఇయ్యగలడు. గురువు అనుగ్రహం ఉన్న వాళ్ళకే ఇది దొరుకుతుంది. ఇది అందరితోనైతుందా? కాదు, ధీరులు కావాలి. పరమాత్ముడు నీకు కావాలి, కానీ పరమాత్ముడి కోసం నువ్వేం చేయగలవు? కాబట్టి నువ్వు కొంచెం ఇయ్యు మొదలు, నువ్వు ఇస్తే ఆయన ఎక్కిస్తాడు. నువ్వు కొద్దిగా త్యాగం చేయి మొదలు, నా జేబులు పోవద్దు, నాది పోవద్దు కానీ నువ్వే ఇయ్యు. కాదు కాదు, నీ జేబులు మొదలు పోయిందాక ఆయన ఇయ్యడు. నువ్వు కొబ్బరికాయ కొడితే ఆయన వరం ఇస్తాడు. నీ కొబ్బరికాయ 20 రూపాయలది అయినా నువ్వు 10 లక్షలు అడిగినా ఇచ్చేస్తాడు, కానీ నీది ఇయ్యు కొద్దిగా మొదలు. అందుకోసమనే త్యాగములు భోగమున్నదని ప్రేమకు ఎవ్వరు ఎప్పుడూ నేర్పిరి కబీర్ గారు అన్నారు. కాబట్టి ప్రేమలనే త్యాగములనే భోగమున్నది, త్యాగము వల్లనే పరమాత్ముడు దొరుకుతాడు. గ్యారంటీగా చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, చేతులు ఎత్తి చెప్తున్నా, త్యాగము వల్లనే పరమాత్ముడు దొరుకుతాడు. ఎక్కడున్నాడు పరమాత్ముడు? అంతటా ఉన్నాడు. నీ ముంగట ఉన్నాడు, నీ వెనుక ఉన్నాడు, నీ లోపల ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు. పరమాత్ముడు తప్ప ఇక్కడ ఇంకొక వస్తువు లేదు. కానీ మనకెట్లా కనబడుతున్నది? పరమాత్ముడు కనబడతలేడు. రామయ్య, లచ్చయ్య, పుల్లయ్య, మనుషులు, ఆ గుర్రాలు, ఏనుగులు, మనుషులు ఇవి కనబడుతున్నాయి, కానీ మనకు పరమాత్ముడు కనబడతలేదు. అదే దృష్టి దోషం, నీ ఆలోచనల దోషం, నీ గురుసేవ చెయ్యని దోషం, మహావాక్యమును విచారం చెయ్యని దోషం. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళి మహావాక్య విచారణ చేసి తన స్వరూపాన్ని ఎవరు తాను గట్టిగా గుర్తుపట్టుకుంటున్నారో, అందుకోసమనే మన అమ్మగారి ప్రవచనాల్లో కూడా అప్పుడప్పుడు ఉపన్యాసంలో వస్తుండే, ఒక రూపంలో ఉండి తానే పూజించుకుంటున్నాడు, తానే పూజింపబడుతున్నాడు, అంతా తానే పూజించేవాడు, తానే పూజ, తానే పూజింపబడేవాడు తానే అని ఉపన్యాసాలలో ప్రవచనములు, అమ్మ ప్రవచనములలో చాలా చాలా వస్తుంది.
అదేనా అది అమ్మ మాట కాదా? వేరే మాటలు విన్నప్పుడు అది అమ్మ మాట కాదా? అదెందుకు వినవు? అదెందుకు వినవు? తనకు గుణము కలిగినప్పుడు సర్వము తానే, గుణము లేనప్పుడు నిరంజనుడు అన్నది. అట్లా అంటే ఏందో మరి అదైనా ఆ మాట ఎందుకు విచారం చెయ్యవు? ఇది నీ బాధ్యత కాదా? ఇది శిష్యుల బాధ్యత అవునా కాదా? బిస బిస మాట్లాడుతున్నా కదా, అబ్బో బిస బిస మాట్లాడుతున్నా. ఇక మళ్ళీ చాలా మంది ఉన్నారు, చూద్దాం ఆఖరి దాకా ఏమన్నా మీకు అందరు హింస పెట్టంగా ఏమన్నా మిగిలితే లాస్ట్. ఇప్పుడు ఉపన్యాసకులు శ్రీ శ్రీ సచ్చిదానంద స్వాముల వారు, బ్రహ్మ విద్య ఆశ్రమం తడపాకల గంగ ఒడ్డున ఉంటారు. వీరు చాలా పుణ్యాత్ములు, ఇందూరు సాధు పరిషత్తుకు అధ్యక్షుడు, గౌరవాధ్యక్షులు. వీరు ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటారు. మరి దయతో వారు మన ఆశ్రమానికి వచ్చిండ్రు. వారి యొక్క దివ్య సందేశం ఒక 30 నిమిషాలు ఉంటుంది కనుక దయచేసి మీరు 25 నిమిషాల నుంచి 30 దాకా మీ ఇష్టం.
ఓం తత్సత్. తస్య వాచక ప్రణవః. భగవంతుని నామవాచకమైనటువంటి ఓంకారాన్ని మనమందరము సామూహికంగా, దీర్ఘంగా, నిటారుగా, నిశ్చలంగా కూర్చుండి 3 సార్లు ఉచ్చారణ చేసుకుందాం. నాతో పాటు మీరందరూ ఉచ్చారణ చేయండి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం ముక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయ తీరాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీరామకృష్ణాయ తే నమః. సర్వంతర్యామి అయినటువంటి పరమాత్మకు నమస్కరిస్తూ, మన అధిష్టాన దైవము, మన గురుదైవము అయినటువంటి పూజ్య యోగిని, సర్వదర్శిని, దయామయి, కరుణామయి అయినటువంటి శబరి మాతాజీ దివ్య చరణారవిందములకు భక్తిపూర్వక నమస్సుమాంజలు భక్తితో సమర్పించుకుంటూ, వేదికస్థ మహాత్ములు, అధ్యక్షులైనటువంటి శివానంద భారతి స్వాముల వారికి మరియు స్వామీజీలందరికీ, మాతాజీలందరికీ పేరు పేరున హృత్పూర్వక ఓం నమో నారాయణ స్మరణను తెలియజేసుకుంటూ, స్త్రీ పురుష భేదం లేకుండా మీ అందరిలో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ, గురుదేవుల దివ్యానుగ్రహంతో ఒక నామము సింపుల్గా చెప్తా. అది అమ్మ చెప్పిన బోధ, అందరు చెప్పిన బోధ అర్థమయ్యే వాళ్ళందరికీ అర్థమవుతుంది. సింపుల్గా మీరు కూడా అనగలుగుతారు, అందరూ అన్నారు. దయరానిదేమయ్యా నిమ్మడిగింది. మీరు పలికితే మీరు ఇక్కడ ఉన్నట్లు, పలకకపోతే ఎక్కడనో ఉన్నట్లు. దయరానిదేమయ్యా నిమ్మడిగింది. దండిది కాదయ్యా నిమ్మడిగింది. నయమైన మీ దివ్య నామంబు నా మదిలో, నయమైన మీ దివ్య నామంబు నా మదిలో, దివ్య నామంబు నా మదిలో వదలకుండితే చాలు ఎప్పటికైనా,
చాలు ఎప్పటికైనా.
వదలకుండితే చాలు ఎప్పటికైనా,
వదలకుండితే చాలు
కదలకుండితే చాలు ఎప్పటికైనా,
వదలకుండితే చాలు ఎప్పటికైనా.
దయరానిదేమయ్యా నిమ్మడిగింది. దండిది మిమ్మడిగింది.
దండిది కాదయ్యా మిమ్మడిగింది.
నీ పాలాలోచన దేవా మమ్ముల నీవు,
ఆలోచన దేవా
నీవు పాలించగరావా మమ్ముల నీవు,
పాలింపగరావా
మమ్ముల నీవు. ఎలాగైనా మీ పాల పడ్డను తండ్రి, ఎలాగైనా మీ
పాలపడ్డను
తండ్రి కీలు తెలుపగరాదా ముందర వచ్చే,
రాధా ముందర
వచ్చే చాడా తెలుపగరాదా ముందర వచ్చే,
చాడాదెలుపగరాదా ముందర
చేవరములిచ్చెదవాని కోరికతోని,
వచ్చెదవాని కోరిక
తోని వచ్చి ఉండితి పోని కోరికతోని.
ఆశయుండికి పోని కోరికతోని.
సరగుణ మీ మృదు చరణ కమలములందు, సరగుణ మీ మృదు
చరణ కమలములందు
బిరుదు నిలిపితే చాలు ఎప్పటికైనా,
నిలిపితే చాలు ఎప్పటికైనా,
మనసు నిలిపితే చాలు ఎప్పటికైనా,
మనసు నిలిపితే చాలు ఎప్పటికైనా.
నా మొక్కితి గదనయ్యా నా మొరయింతే,
నీతి గదనయ్యా నమొర
ఇంతే లెక్కేమి బోదయ్యా నా మొరయింతే.
లెక్కేమి బోధయ్యా నమొర.
చక్కని తాను పురి స్వామినే నిన్ను, చక్కని తాను పురి స్వామినే నిన్ను, ఎక్కువాడు గజాల నాతో మాట లాడాకుండుట మేలా, నాతో మాట
నాతో మాట్లాడుకుండుట మేలా నాతో.
లైట్లు లైట్స్ చెప్పిర్రి.
ఎక్కువాడు గజాల నాతో మాట లాడాకుండుట మేలా నాతో మాట దయరానిదేమయ్యా మిమ్మడిగింది, యా మిమ్మడిగింది దండిది కాదయ్యా మిమ్మడిగింది.
లైట్లు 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 చెప్పిర్రా? చీకటి అవుతుంది.